Hi friends, welcome to Venu Garments Suryapet friends. Friends, ఈరోజు మనకి లేటెస్ట్ కలెక్షన్ వచ్చింది ఫ్రెండ్స్. మనకి చెక్స్లో మొన్న మీకు వైట్లో చూపించాను, కలర్స్లో ప్లెయిన్లో చూపించాను కదా, ఇప్పుడు చెక్స్లో వచ్చాయి. దీపావళికి స్పెషల్, మంచి బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి. మనకి చెక్స్లో డిఫరెంట్ డిఫరెంట్ వచ్చినాయి మోడల్స్. కొన్ని షాంపిల్ పీసులు తీసాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా చూసి ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ కొత్త వాళ్ళు చూస్తున్న వాళ్ళైతే Venu garment men's wear Suryapet friends. మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీ ఛానల్ ఫ్రెండ్, మీ షాప్ ఇది. మీ షాప్లో ఈ తక్కువ ప్రైస్లో ఇస్తున్నాము. మీ షాప్లో తక్కువ ప్రైస్లో దొరుకుతాయి. ఈ త్రీ హండ్రెడ్ కాన్సెప్ట్ పెట్టుకున్నదే తక్కువ, అందరికన్నా తక్కువ ఇవ్వాలని, బయట ఎక్కడ కూడా ఏ షాప్లో కూడా దొరకని విధంగా మన దగ్గర ఈ త్రీ హండ్రెడ్. ఎందుకంటే బయట కొనాలంటే సిక్స్ సెవెన్ హండ్రెడ్, కొంచెం బ్రాండ్ అయితే థౌజండ్ రూపీస్ అట్లా ఉంటున్నాయి ఫ్రెండ్స్. అందరూ కొనలేని వాళ్ళు కూడా ఉంటారు కదా, అందరూ ఇబ్బంది పడుతుంటారు అనే ఉద్దేశంతో ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ కాన్సెప్ట్ పెట్టాను ఫ్రెండ్స్. చాలా మంచి రెస్పాన్స్ ఉంది, చాలా మంది కూడా కొరియర్లో ఆర్డర్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా దూరం పోతున్నాయి మనవి, కడప, కర్నూలు, కాకినాడ, హైదరాబాదు అంతటా పోతున్నాయి ఫ్రెండ్స్. మిర్యాలగూడ, నల్గొండ అట్లా చాలా ఊర్లోకి పోతున్నాయి ఫ్రెండ్స్. చాలామంది చాలా లైక్ చేస్తున్నారు. మనం క్వాలిటీ క్వాలిటీ కూడా చాలా మంచిది ఇస్తున్నాం కాబట్టి సెకండ్ టైం కూడా చాలామంది ఆర్డర్ పెడుతున్నారు ఫ్రెండ్స్, మన క్వాలిటీ నచ్చి. అందుకనే మీరు కూడా ఈ తక్కువ ప్రైస్లో అని మీరు తక్కువ ప్రైస్లో ఇవి మీరు ఉపయోగించుకోండి. ఈ త్రీ హండ్రెడ్ కాన్సెప్ట్ అందరికీ షేర్ చేసి షేర్ చేయండి, అందరికీ చెప్పండి. వేణు గార్మెంట్లో మెన్స్ వేర్ సూర్యాపేటలో చాలా తక్కువ తక్కువ బడ్జెట్లో మనకి మంచి క్వాలిటీ వస్తున్నాయని చెప్పి తోటి వారికి చెప్పి వాళ్ళకి కూడా డబ్బులు ఆదా చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి, మంచి క్వాలిటీ ఇస్తున్నాను నేను. ఒక ఒక షర్ట్ అయినా ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్, ఒక షర్ట్ అయినా ఆర్డర్ పెట్టుకొని మీరు ఒక క్వాలిటీ చూడండి. సైజెస్ కూడా పర్ఫెక్ట్ సైజు. నేను సైజెస్ కూడా అందరికీ చెప్తున్నాను మరీ మరీ. మీరు షోల్డరు వెడల్పు ప్లస్ లెంత్ ఇది టేప్ తోటి కొలిచి నాకు వాట్సాప్ చేయండి, మీకు కరెక్ట్ సైజ్ వస్తుంది. మీరు వేసుకున్న సైజే ఎక్సెల్, డబల్ ఎక్సెల్ అని అట్లా సైజులు చెప్పడం వల్ల కొంచెం నైంటీ పర్సెంట్ వస్తుంది ఫ్రెండ్స్. ఒక టెన్ పర్సెంట్ కొంచెం తేడాలు వస్తుంటాయి. అందుకనే మీకు ఆ ఇబ్బంది కూడా ఉండొద్దు అనే ఉద్దేశంతో మీకు ఇబ్బందే. సైజు మనకి ఎప్పుడు వస్తుంది కొరియరు వేసుకుందామని కొత్త షర్ట్స్ ఎవరికైనా ఉంటుంది కదా ఫ్రెండ్స్, వేసుకుందాం మనం అనుకుంటాం. తీరా అది ఓపెన్ చేసి చూస్తే మనకు సైజ్ ఎక్కువ తక్కువ ఉందనుకోండి, మీరు ఇబ్బంది పడతారు. అందుకనే ఉద్దేశంతో మెజర్మెంట్స్ వీడియో కూడా చేశాను. అందుకనే మీరు కరెక్ట్ ఈ షోల్డరు, ఈ విడుతు, ఈ లెంత్, ఈ ఇది ఇది ఇచ్చేస్తే మీకు పర్ఫెక్ట్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇట్లా షోల్డర్ ఒకటి, ఈ ఇట్లా ఈ విడుతు ఒకటి, మీరు షర్టు తిప్పేసి షర్టు ఇట్లా కొలుచుకొని చెప్పండి. ప్లస్ ఇక్కడ ఈ లెంత్, మన లెంత్, కాలర్ నుంచి లెంత్ మీకు ఒక షర్టు చూపిస్తాను. అట్లా పెట్టి పెట్టండి, మీకు పర్ఫెక్ట్ సైజ్ వచ్చేస్తాయి వచ్చేస్తాయి ఫ్రెండ్స్. మీరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మీకు ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇవి చూపిస్తాను చెక్స్ షర్ట్స్. మన దగ్గర M L X L double X L triple X L four X L five X L. షాప్లో కూడా మనకి డబల్ ఎక్స్ఎల్ వరకే ఉంటాయి ఫ్రెండ్స్. అవి కూడా తక్కువ మోడల్స్ ఉంటాయి, ఒక రెండే ఉంటాయి, ఎక్కువ మెయింటైన్ చేయరు. ఎందుకంటే అవి రెగ్యులర్ సైజులు కావు కాబట్టి ఎవరైనా కూడా ఎక్కువ మెయింటైన్ చేయరు అవి. మన దగ్గర వచ్చేసి ఏంటంటే double X L, triple X L, four X L, five X L వరకు నేను మెయింటైన్ చేస్తున్నాను. ఈ మధ్య సిక్స్ ఎక్స్ఎల్, సెవెన్ ఎక్స్ఎల్ కూడా కొంతమంది ఆర్డర్ పెట్టారు, అవి కూడా తెప్పించి ఇస్తున్నాను. అందుకని మీకు పెద్ద సైజులు దొరకాయి కాబట్టి మా దగ్గర పెద్ద సైజులు అవైలబుల్ ఉన్నాయి. మీరు సైజు పెట్టేసి మాకు వాట్సాప్ చేయండి, అడ్రస్తో పాటు సైజెస్ కూడా మాకు పంపండి. మీకు తక్కువ ప్రైస్లో మీకు మంచి క్వాలిటీ, మంచి బిగ్ సైజులో ఎక్కడ బయట దొరకని సైజులో కూడా నేను ఇస్తాను ఫ్రెండ్స్. మీరు ఒక్కటైనా తెప్పించుకోండి, చూడండి, మీరు మంచిగా నచ్చితే మీకు క్వాలిటీ మళ్ళీ పెట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చుతుంది. ఎందుకంటే ఇట్లా సెట్ వైజ్గా తీసుకున్న వాళ్ళే మళ్ళీ ఆర్డర్ పెడుతున్నారు కాబట్టి నేను నమ్మకంతో చెప్తున్నాను. ఇదేంటంటే మనం వ్యాపారం కోసం కాకుండా తక్కువ అందరికీ ప్రజలకి ఈ తక్కువ ప్రైజ్లో అందించాలనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేసాం కాబట్టి అందుకనే మనం క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ తీసుకొస్తున్నాను నేను, మంచి క్వాలిటీ ఇస్తున్నాను. అందుకనే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతున్నారు కస్టమర్స్, తీసుకున్న వాళ్ళే మళ్ళీ ఆర్డర్ పెడుతున్నారు. అందుకనే మీకు మరీ మరీ చెప్తున్నాను, ఒక్క షర్ట్ అయినా ఆర్డర్ పెట్టుకొని క్వాలిటీ చూడండి, మీ సైజ్ కూడా వేసుకొని పర్ఫెక్ట్గా చూడండి. చూసిన తర్వాత మళ్ళీ మీరే కాల్ చేస్తారు. నేను కూడా కొరియర్ పంపి కూడా అందరికీ కాల్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కాల్ చేసి అడుగుతున్నాను, సార్ సైజ్ వచ్చిందా మీకు, పర్ఫెక్ట్ సెట్ అయిపోయిందా, క్వాలిటీ బాగుందా అని అన్ని అడుగుతున్నాను ఫ్రెండ్స్. మనం ఏదో కొరియర్ చేసి అయిపోయింది అనుకోకుండా కూడా ప్రతి అందరినీ ఫాలో చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ప్రతి వాళ్ళ కొరియర్ పంపించిన వాళ్ళందరినీ వాకప్ చేస్తున్నాను, పంపించి వాళ్ళని అడుగుతున్నాను. సైజెస్ కూడా పర్ఫెక్ట్ వస్తున్నాయి ఫ్రెండ్స్. అందుకని మీ అందరికీ నమ్మకంగా గ్యారంటీగా చెప్తున్నాను ఫ్రెండ్స్. అందరూ కూడా ఆర్డర్ పెట్టుకోండి. ఈ త్రీ హండ్రెడ్ రూపీస్కి మీకు బయట ఎక్కడ దొరకాయి, మీరు మీ డబ్బులు ఆదా చేసుకోండి. ఇది నా రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ఓకేనా? మీకు స్టార్ట్ చేద్దాం, చూపిస్తాను నేను. ఇప్పుడు ఎక్సెల్ సైజ్ తీశాను, ఎక్సెల్ సైజ్ చూపిస్తాను. మన దగ్గర పెద్ద సైజులు కూడా ఉన్నాయి సిక్స్లో. స్టార్టింగ్ ఫస్ట్ ఎక్సెల్ నుంచి స్టార్ట్ చేద్దాం.
ఈ సైజెస్ ప్లస్ ఈ కలర్స్ ఇవి కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా మనం సెలెక్టెడ్ పీసులు ఇస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఈ చెక్స్ కూడా మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఇది చూడండి. ఒక్కొక్క దాంట్లో మనకి మళ్ళీ ఇట్లా కలర్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఒక్కొక్క దాంట్లో త్రీ త్రీ కలర్స్ వస్తాయి. అన్ని సెలెక్టెడ్ కలర్సే. మీరు ప్యాక్ ప్యాక్ కూడా తీసుకోవచ్చు. త్రీ హండ్రెడ్ అంటే మీకు నైన్ హండ్రెడ్కి ప్యాక్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. బయట ఒక్క షర్టు కొనే రేంజ్లో మీకు ఇక్కడ మన దగ్గర మూడు షర్ట్లు వస్తాయి ఫ్రెండ్స్. మంచి క్వాలిటీలా బయట థౌజండ్ రూపీస్ పెట్టే కొనే బదులు మన దగ్గర నైన్ హండ్రెడ్ పెడితేనే మూడు షర్ట్లు వస్తాయి ఫ్రెండ్స్ మీకు. చూడండి, దీంట్లో కూడా త్రీ కలర్స్, అన్నిట్లో సేమ్ త్రీ త్రీ కలర్స్ వస్తాయి. అన్నీ సెలెక్టెడ్ పీసులే. అందరు ఇట్లా ప్యాక్ ప్యాకే తీసుకుంటున్నారు, ఇట్లా ప్యాక్ ప్యాకే కొరియర్ చేస్తున్నారు. చూడండి, అన్నీ డిఫరెంట్ కలర్స్, మంచి కలర్స్ కూడా బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, క్లాత్ కూడా pure cotton, pure cotton, double pocket ఇది. చూడండి, డబుల్ పాకెట్. మనకి డబుల్ పాకెట్ అయినా సింగిల్ పాకెట్ అయినా ఏదైనా కూడా ఎంత డిఫరెంట్ ఉన్నా కూడా ఏదైనా కూడా మన దగ్గర జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నా ఫ్రెండ్స్. ఏదైనా కూడా త్రీ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నా. మీరు ఇది సద్వినియోగం చేసుకోండి. మనది ఏంటంటే మన దసరాకి దీపావళికి అని కాకుండా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇది మొత్తం మీ షాపు. ఇది మీకు ఏ అకేషన్ ఉన్నా, మీ ఇంట్లో ఏ అకేషన్ ఉన్నా చూడండి కలర్స్, ఏ అకేషన్ ఉన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకొని ఫోన్ చేసి సైజెస్ పెట్టి కలర్స్ చెప్పేస్తే నేను మీకు కొరియర్ చేసేస్తాను. చెక్స్ అంటే చెక్స్, ప్లేన్ అంటే ప్లేను, వైట్ అంటే వైటు, అట్లా మీరు ఏ కలర్ చెప్తే అది మీకు కొరియర్ చేసేస్తాను. మీ అడ్రస్ పెట్టండి వాట్సాప్లో, సైజెస్ పెట్టండి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి, మంచి క్వాలిటీ. చూడండి, ఈ కలర్ గ్యారంటీ కూడా ఫ్రెండ్స్, ఇప్పుడు బయట షాప్ వాళ్ళు ఎవరైనా కూడా కలర్ గ్యారంటీ ఇవ్వరు. ఇప్పుడు మన దగ్గర తెచ్చే ఐటెం కూడా అన్నీ కలర్ గ్యారంటీ, అంతా వాషబుల్. ఇవన్నీ washable washable shirts friends friends ఇవి ఒక్కసారి ఇప్పుడు కెమికల్ వాష్ అయ్యి వస్తాయి ఇవి. ఇవి ఏంటంటే మళ్ళీ ఇక మనకి కలర్ పోవడం కానీ షింక్ అవ్వడం కానీ ఎలాంటిది ఉండదు ఫ్రెండ్స్. ఇవన్నీ ఇప్పుడు మనం తెచ్చే క్వాలిటీ మొత్తము ఎవైనా కూడా అంతే, అంతా వాష్ చేసి వస్తాయి. కెమికల్ వాష్ అంటాం దాన్ని. కంపెనీలోనే అట్లా చేసి పంపిస్తారనమాట. మళ్ళీ బయట మనకి కలర్ పోవడము, షింక్ అవ్వడము అట్లా ఉండదు. క్లాత్ కూడా మెత్తగా ఉంటుంది. మీరు మీరు ఏంటంటే వీడియోలో మీకు అర్థం కాదు కదా, అందుకనే అంటున్నా నేను. ఏమంటున్నా అంటే ఒక షర్టు పెట్టుకోండి, మీరు ఒక షర్ట్ ఆర్డర్ పెట్టండి, అప్పుడు మీకు క్వాలిటీ నచ్చుతుంది. మూడు వందలతోటి ఇది ఏదైతే ఏం లేదు కదా. మీరు ఒక షర్ట్ పెట్టుకొని చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మీకే అర్థమవుతుంది. అందుకనే చెప్తున్నాను నేను నేను మంచి మంచి తీసుకోమని చెప్పట్లేదు. ఒక షర్ట్ పెట్టుకున్నా మీకు అర్థమైపోతుంది అట్లా. చూడండి, ఇంకో దాంట్లో అన్నీ మంచి మెరూన్ కలర్, ఇది వచ్చేసి కాఫీ కలర్, ఇది వచ్చేసి గ్రీన్ కలర్, అట్లా అన్ని మంచి కలర్సే సెలెక్టెడ్ పీసెసే వస్తాయి మన దగ్గరికి. అందుకనే మీరు మంచి సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు నేను చేసిన వీడియోలో కూడా మీకు ఏదైనా నచ్చితే ఫ్రెండ్స్ దానికి స్క్రీన్ షాట్ తీసి నాకు పంపండి. పంపితే కూడా నేను సేమ్ పీస్ కావాలన్నా అంటే అది కూడా పంపుతాను మీకు. సేమ్ అదే పీసు మీకు చేస్తాను. ఇంకా మన దగ్గర వేరే పీసులు కూడా ఉంటాయి. సేమ్ కలర్ ఇదే కావాలంటే కూడా నేను సైజ్ పెట్టండి, మీకు అదే పీస్ కూడా మీకు కొరియర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరికీ అడ్వాన్స్ దివాళీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ టీషర్ట్స్ అవి చేస్తాను. టీషర్ట్స్ కూడా మన దగ్గర two hundred only two hundred రూపీస్కే టీషర్ట్స్ మంచి క్వాలిటీ వచ్చినాయి. నెక్స్ట్ వీడియో అది కూడా చేసి మీకు చూపిస్తాను. టీ టీనేజ్ పిల్లలకి, కాలేజ్ పిల్లలకి బాగుంటాయి, మంచి లుక్ ఉంటాయి. అంత fancy cap model, zip model, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ వచ్చిన టీషర్ట్స్ అవి కూడా వీడియో నెక్స్ట్ వీడియోలో చేస్తా ఫ్రెండ్స్. అప్పటి వరకు ఓకేనా, బాయ్ బాయ్.